మునిసిపల్ ఎన్నికలకు తొలి అడుగు. ఒకటిన ముసాయిదా ఓటర్ల జాబితా, పదిన తుది జాబితా ప్రచురించాలి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశం. రాష్ట్రంలో పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రంగం సిద్ధమవుతుంది. ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుండగా దీనికి తగ్గట్టుగానే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా రంగంలో దిగింది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు జనవరి పదిలోగా ఓటర్ల తుది జాబితా ప్రచురించాలంటూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయా పట్టణ స్థానిక సంస్థల కమిషనర్లు బాధ్యత తీసుకోవాలంటూ పేర్కొంది. దీంతో యూఎల్బీలకు ఎన్నికల ప్రక్రియ అధికారిక అనాధికారికంగా మొదలైనట్లని చెప్పి భావిస్తున్నారు. జీహెచ్ఎంసీ మరో నాలుగు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు మినహా రాష్ట్రంలోని మిగతా పాలక వర్గాలకు ఈ ఏడాది జనవరిలోనే గడువు ముగిసింది ముగిసింది. జీహెచ్ఎంసీకి వచ్చే జనవరి, మిగిలిన వాటికి మే వరకు గడువు అయితే ఉంది. ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ప్రభుత్వం జీహెచ్ఎంసీతో విలీనం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన నూట పదిహేను మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్ల వార్డుల వారీగా ఓటర్ల జాబితా ప్రచురించాలంటూ కమిషనర్లు, కలెక్టర్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శికి కూడా చెప్పడం అయితే జరిగింది. సో అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితాను ప్రామాణికంగా తీసుకొని ఫోటో ఆధారిత ఓటర్ల జాబితాను రూపొందించాలని చెప్పారు. డిసెంబర్ ముప్పైన పోలింగ్ స్టేషన్లు పునరుద్ధరణ చేశారు. జనవరి ఒకటిన ముసాయిదా ఓటర్ల జాబితా విడుదలైతే చేయాలి. నెక్స్ట్ ఐదున రాజకీయ పార్టీల ప్రతినిధులతో పట్టణ స్థానిక సంస్థల కమిషనర్లు సమావేశం అవుతున్నారు. పదిన తుది జాబితా ప్రచురిస్తారన్నమాట. ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి, మున్సిపల్ ఎన్నికలు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.